రుద్ర హోమం మహాపూర్ణాహుతిలో ప్రత్యక్షంగా భాగస్వామ్యమైన వారి జన్మ ధన్యమవుతుంది అని వేద పండితులు ప్రవచించారు. గణపతి పూజ, శైవశుద్ధి, మహాపుణ్యావచనం, పంచగవ్యం, దీక్షారాధన, మహాన్యాస పారాయణం, ఏకాదశ రుద్రాభిషేకం, లక్షణత్వార్చన, రుద్రహోమం, మూలమంత్ర హోమాలు, అలంకరణ, నీరాజన మంత్ర పుష్పాలు, తీర్థ అన్న ప్రసాద వితరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేటలోని శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా శైవాగమ శతాధిక ప్రతిష్టాచార్యులు మునగలేటి వంశీశర్మ ఆధ్వర్యంలో మహాలక్ష బిల్వదళాల పూజా మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా మునగలేటి వంశీశర్మ, భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. రుద్రహోమం, లక్ష బిల్వదళాల విశిష్టతను వివరించారు. భక్తులు అమ్మపేట, వల్లాపురం, వనంవారి కృష్ణాపురం, పమ్మి పరిసర ప్రాంత గ్రామస్తుల భాగస్వామ్యంతో వేడుకలను విజయవంతం చేశామని తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు భక్తులకు, స్వాములకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. వేడుకలను దేవాలయం భక్త మండలి ప్రతినిధులు, గ్రామస్తులు పర్యవేక్షించారు.
విజయవంతంగా ఆ మహాదేవుడు జరిపించుకున్నందుకు పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి స్వామి వారికి మరి శిరస్సు వంచి ప్రణామాలు చేస్తూ, మరి ఇదే విధమైనటువంటి కార్యక్రమాలని ఇక ముందు కూడా ఈ శివాలయంలో జరగాలనేటువంటిది మనసా వాచ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి, ఆర్థికంగా సహకరించినటువంటి, మరి ఇతర విధంగా ఇతర కారణాల చేత అంటే ఆర్థికపరమైనటువంటి కా విధాలే కాకుండా ఇతర విధాలుగా కూడా సహకరించినటువంటి ఒక మన రాష్ట్రమే కాదు, ఇందులో చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఈ లక్ష బిల్వార్చన పూజ కొరకు ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వచ్చినటువంటి అనేక మంది భక్తులు ఉన్నారు. వారందరికీ కూడా త్రికరణ శుద్ధిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి మరి లైవ్ టెలికాస్ట్ పెట్టి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు కూడా చూడటానికి వీలుగా జబర్దస్తి ఖమ్మం టీవీ వారు లైవ్ టీ లైవ్ టెలికాస్ట్ని ఈ విధమైనటువంటి ఏర్పాటు చేసి ఆఖరి వరకు కూడా పూర్తి అంటే పూజ సమాప్తమయ్యేంత వరకు కూడా ఈ విధమైనటువంటి సహకారాన్ని అందించినటువంటి ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధమైనటువంటి సహకారాన్ని ఇక ముందు కూడా శివాలయం ఒకటే కాదు, అమ్మపేట గ్రామంలో ఉన్నటువంటి వెలగొండ వెంకటేశ్వర స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి, వేణుగోపాల స్వామి దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు కూడా మీరు హాజరయ్యి ఈ విధమైనటువంటి ఈ ధర్మాన్ని అంటే ఇక్కడ నిర్వ నిర్వర్తిస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి మీ ద్వారా తెలియపరచాలనేటువంటిది మా యొక్క కోరిక. ఈ సహకారాన్ని మీరు అందించాలని కోరుకుంటూ జై ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆగ్నేయాయ చ ప్రథమాయ చ స్వాహా.
శ్రీభ్యాయ చ శ్రీభ్యాయ చ స్వాహ. పూర్వ్యాయ చ ద్వీప్యాయ చ స్వాహ. పూర్వయాయ చ పరయాయ చ స్వాహ. నమో జగన్యాయ చ బుద్ధయాయ చ స్వాహ. నమో యోమ్యాయ చ క్షేమ్యాయ చ స్వాహ. నమో ధాన్యాయ చ స్వాహ. శవాయ చ ప్రతిష్టవాయ చ స్వాహ. నమః శూరాయ చావభిందతే చ స్వాహ. నమో విల్మినే చ కవచనే చ స్వాహ. ఆయుర్వేదాయ చ హృదాయ చ స్వాహ. నమో ప్రవేద ప్రముషాయ చ స్వాహ. నమో నిసంగినే జేష ధమతే చ స్వాహ.
ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివగురవే నమః. శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము అమ్మపేట గ్రామము, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలో సుప్రసిద్ధ క్షేమక్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు ఈ రోజున మంగళవారము ఆరుద్ర నక్షత్రము, అదేవిధంగా సంకటహర చతుర్థి మూడు కూడా కలిసి రావడం చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసాన్ని ప- పురస్కరించుకుని ఈ రోజున అత్యంత వైభవోపేతముగా గ్రామ ప్రజలు, భక్తులు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులంతా కూడా వచ్చి ఈ రోజున స్వామివారికి లక్ష బిల్వార్చన అనేటువంటి మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఉదయం నుండి కూడా పూజా కార్యక్రమాలు ప్రారంభం చేసుకొని స్వామివారికి సుప్రభాతంతో స్వామివారిని మేలుకొలిపి చక్కగా ప్రథమాభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో బుట్టలల్లో ఆ యొక్క మారేడు పత్రి, మారేడు దళాలను ఏర్పరచుకొని మేళతాళాలతో కోలాటంతో ఆనందపర్వంగా చక్కగా భక్తులందరూ గ్రామమంతా కూడా ఊరేగింపుగా యొక్క మారేడు దళాలని ఊరేగింపు కార్యక్రమం చేసుకొని చక్కగా రావడం జరిగినది. ఇక్కడ ఆలయంలో దాదాపు బ్రాహ్మణోత్తముల చేత విశేషంగా స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య స్థాపన, మార్జనలు, అదేవిధంగా మహాన్యాస పారాయణము, ఏకాదశ రుద్ర అభిషేక కార్యక్రమములు, పదకొండు మంది బ్రాహ్మణోత్తములు ఆలయ.
రుద్రస్తవానో అన్యంతే అస్మనవబంధసేనాత్ స్వాహా. సహస్రపంయేతయోన్యమస్మన్నివబంధునా స్వాహా. ఈశానో భగవః పరాచీనాముఖాకృతిः స్వాహా.
ఓం నమః శివాయ. అమ్మపేట గ్రామంలో నెలకొని ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు గ్రామస్తులందరూ సామూహికంగా నిర్ణయం తీసుకున్నటువంటి ప్రకారం లక్ష బిల్వార్చన, మహాలక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మునగలేటి వంశీశర్మ గారి సారథ్యంలో నిన్నటి నుంచి కూడా ఈ కార్యక్రమం అనేటువంటిది మొదలైంది. బిల్వపత్రాల సేకరణ గ్రామస్తులందరూ కూడా దాదాపుగా నాలుగు నుంచి ఐదు వందల మంది మహిళలు, పురుషులు అందరూ కూడా ఇక్కడ శివాలయంలోనే మరి ఒక సమూహంగా ఏర్పడి ఆ బిల్వపత్రాల సేకరణ అనేటువంటిది గత వారం రోజుల నుంచి ఆ బిల్వవృక్షాలు ఎక్కడున్నాయి ఏమిటి అనేటువంటి దాన్ని వాటిని విచారించి నిన్న బిల్వపత్రాలన్నింటినీ కూడా శివాలయంలోకి తీసుకొచ్చి వాటిని శుభ్రపరిచి మరి వాటినన్నింటినీ కూడా గంపల్లో నూతనమైనటువంటి గంపలను తీసుకొచ్చి ఎదురు బుట్టలు ఎదురు గంపలను తీసుకొచ్చి వాటి చక్కగా పసుపు కుంకుమతో అలంకారం చేసి కంకణం కట్టి వాటిలో బిల్వపత్రాలని నిలవపరిచి ఈరోజు ఉదయం మన మునగలేటి వంశీశర్మ గారు చెప్పినట్లుగా చక్కటి కోలాటంతో ఊరేగింపుగా గ్రామం అంతా కూడా ఈ యొక్క శోభాయాత్ర జరగటం అనేటువంటి జరిగింది. ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, వీరందరికీ కూడా ఆ యొక్క పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి అనేటువంటిది మనసా వాచ త్రికరణ శుద్ధిగా నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మనం సంకల్పించి ఈ కార్యక్రమం జరగాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంతవరకు కూడా ఏ విధమైనటువంటి విఘ్నాలు ఏర్పడకుండా, అది ఆర్థికపరమైనటువంటి కావచ్చు, ఇంకా ఇతరమైనటువంటి విఘ్నాలు అనేటువంటిది ఏర్పడకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం.